మన ఆంధ్ర సైడ్ ఉసిరికాయలు వస్తే పచ్చళ్ళు పట్టేస్తాం కదా, అదే నార్త్ ఇండియన్స్ అయితే ఇలా AMLAPRASH చేసుకుంటారు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్. లవంగాలు, యాలుక్కాయలు, మిరియాలు, సోంపు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, చిన్న ముక్క అల్లము. ఇవి మొత్తం కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొని మంచిగా మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత ఉసిరికాయలను కూడా మంచిగా నీట్గా వాష్ చేసుకుని దాని లోపల ఉన్న సీడ్స్ కూడా తీసేసి దీన్ని మంచిగా స్టీమ్ చేసుకోవాలి. సో తర్వాత ప్యాన్ పెట్టి దాంట్లో కొంచెం నెయ్యి వేసి దాంట్లో మనం స్టీమ్ చేసుకున్న ఈ ఉసిరికాయ పేస్ట్ని కూడా అందులో ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత దాంట్లో బెల్లం కూడా వేసుకుని ఇంకొంచెం కలర్ షేడ్ మంచి ట్రాన్స్పరెంట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ స్పైసెస్ పౌడర్ని కూడా వేసేసి కొంచెం హనీ యాడ్ చేసుకోవడమే. తీయగా, పుల్లగా, కారంగా భలే ఉంటుంది AMLAPRASH. ఇది ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకోవాలి.